కానీ నువ్వు అనుకోకుండా రైటర్ అయ్యావు, అనుకోకుండా సక్సెస్ఫుల్ రైటర్ అయ్యావు, అనుకోకుండా పెద్ద చిత్రాల రైటర్ రైటర్ అయ్యావు, నటుడు అయ్యావు, అన్నీ అయ్యావు. అసలు బేసిక్ నీ బేసిక్ నీ ఐడెంటిటీ మ్యూజిక్.
ఐడెంటిటీ ఏంటి?
ఏది నీ డ్రీమ్ డ్రీమ్.
డ్రీమ్? అది ఐడెంటిటీ కాదు, ఆ.
అయితే నేను ముందు డ్రీమ్ అని పక్కన పెట్టి నువ్వు అన్నదాన్ని నేను అడుగుతా, నీ బేసిక్ ఐడెంటిటీ ఏంటి హర్ష?
అని నేను రైటర్నా, యాక్టర్నా,
నటుడు ఏది ఎంజాయ్ చేస్తున్నావు బాగా?
లైఫ్ అన్నా, లైఫే.
లైఫ్ అంటే అన్నీ వచ్చేస్తాయి అప్పుడు అందులో.
అన్నీనే. నాకు సినిమా ప్రాణం, నేను సినిమాని బతుకు బతుకుతా, I dream cinema, I live cinema. నేను ఆ కేటగిరీ కాదు. సినిమా నా జీవితంలో భాగం. సినిమా కాకుండా నేను చేసే పనులు చాలా ఉంటాయి. కొన్ని మీకు నచ్చచ్చు, కొన్ని మీకు నచ్చకపోవచ్చు, కొన్ని మీకు చెప్తాను చెప్పొచ్చు, కొన్ని కొన్ని చెప్పకపోవచ్చు. కానీ ఫుల్ ఎంటర్టైన్మెంట్, కాన్స్టెంట్గా లైఫ్ని ఎంజాయ్ చేయడానికి ఏమేమి చేయాలో అవన్నీ చేస్తూ ఉంటా. అందులో సినిమా ఒకటి. సినిమాకి సంబంధించి నువ్వు అందులో యాక్టర్వా, రైటర్వా, డైరెక్టర్వా, ఇంకోట లేదా మ్యూజిక్, వాటెవర్ ఏదైనా అంటే నేను ఒకటి చెప్తా, ప్రేక్షకుడిని. ఇంకా నేను అక్కడే ఉన్నా, అక్కడే ఉంటా, ఎప్పటికైనా అక్కడే ఉంటా. ప్రేక్షకుడిగా ఉన్నప్పుడు నాకు ఏ ప్రాబ్లం లేదు. ఎవరు హీరో అయినా నా ప్రాబ్లం లేదు, ఎవరు ఫెయిల్ అయినా ప్రాబ్లం లేదు, ఎవరు హిట్ అయినా ప్రాబ్లం లేదు. నేను చూసి ఎంజాయ్ చేస్తా. నాకేంటంటే ఎక్కడో సాక్రిఫైస్ ఫ్యామిలీ కోసమో ఇంట్లో వాళ్ళ కోసం చేసేసి మీలాగో జర్నలిస్ట్ అయిపోయో యాక్టింగ్లో పక్కన పెట్టేసి టోటల్గా, అదే ఎందుకు చెప్తున్నాను మీకు అర్థమైంది. అంటే మీ రీజన్స్ మీకు ఉంటే తప్పుగా మాట్లాడడం కాదు, you're very happy. కానీ ప్యాషన్ పక్కన పెట్టి ఓ మంచి డాన్సర్, ఇందాక సంపత్ కుమార్ గారు మాట్లాడుకున్నారు, వాళ్ళ అబ్బాయి గోపి ఉన్నాడు.
ఎస్,
గోపి గాడు వండర్ఫుల్ క్లాసికల్ డాన్సర్. ఆ రోజుల్లో మాకు పెద్ద సర్ప్రైజ్, స్కూల్ యాన్యువల్ డే రోజున వాడు ఆభరణాలు అవన్నీ వేసుకొస్తే ఏంట్రా గోపిగాడు ఎలా తయారాడంటే చేశాడు అన్న డ్యాన్స్. వాడికి యాక్టింగ్ అంటే విపరీతమైన ఇష్టం. కానీ వాడు తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయి క్లాసికల్ డాన్సర్ పోలీస్ ఆఫీసర్ ఎంట్రా అనేవాడిని. ఇప్పుడు వాడు యూఎస్ వెళ్ళిపోయి ఎక్కడ ఉన్నాడు అంటే ఏంటి, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, లైఫ్ ఎత్తుక్కొని నేనేంటి, నా పిల్లలేంటి, నా ఫ్యామిలీ ఏంటి అన్న దాంట్లో వదిలేసి వెళ్ళిపోతారు చూడండి.
కరెక్ట్. అవును,
ఆ టోటల్గా వదిలేసి పక్క వెళ్ళిపోతారు కదా, అది మాత్రం చేయకూడదని నా ఫీలింగ్ అంతే. నేను అది చెయ్యకుండా ఇదే రంగంలో ఉండి నేను పోరాడుతున్నా. పోరాడటం కాదు పెద్ద మాట కాదు, ప్రాకులాడుతున్నా ప్రాకులాడుతున్నా నాకు ఆత్రం, నాకు తపన,
పోరాడడం పెద్ద మాట. పాకులాడుతున్నావు, పా పాకులాడడం కూడా నువ్వు ఊరికే అంటే చాలా you're too humble to say that పాకులాడుతున్నానని. నీకు కలిసి వస్తుంది.
అది నా అదృష్టం, నా సక్సెస్ కారణం అది.
సక్సెస్ అన్నది కూడా నేను అన్ను. కలిసి రావడం దేనికన్నా అంటే For the extension of things from stage to stage, they the developments are carrying you forward.
Correct, అదే సక్సెస్ కదా.
దాన్ని నువ్వు మ్యాచ్ చేయగలుగుతున్నావు.
మ్యాచ్ ఎందుకు చేయగలుగుతున్నానంటే, ఎస్, ఇక్కడ నా కష్టం ఉంది. ఏంటి అంటే నేను యాక్ట్ చేయడానికి ఆఫర్లు తెచ్చుకోవడానికి కాదు, నేను నా పర్సనల్ లైఫ్ని వేరే విధంగా లీడ్ చేయకుండా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ లేకపోతే ఇంకో ప్రాపర్టీ రెస్పాన్సిబిలిటీస్ ఇంకో ఇష్యూస్ ఇంకోటో పెట్టుకొని నేను ఎక్కడికో బతకడానికి ఇది మనకు కరెక్ట్ కాదు అని యాక్టింగ్లు మధ్యలో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది నేను చూసాను.
ఉమ్. అవును, నాకు తెలుసు.
ఆ, ఏం నాకు కేవలం ఆ ట్యాగులు లేవు కాబట్టి, అవి వద్దనుకున్నాను కాబట్టి ఇది నేను చేసిన పని.
నాకు తెలుసు.
ఈ విషయంలో నేను సక్సెస్ఫుల్గా ఎస్ కొన్ని వద్దనుకున్నాను.
అది నువ్వు నీ సక్సెస్, ప్రధానమైన సక్సెస్ అది.
కారణం
ఏది నిన్ను ఏది ప్రభావితం చేయకుండా కేవలం సినిమాకి మాత్రమే నిన్ను నువ్వు అంటబెట్టుకుని కూర్చున్నావు చూడు.
చేయదు. చేయదు. అవును. అవును.
ఆ, అంటు కడతారు కదా, అలాగ అంటు కట్టుకో, మాడి చెట్టు అంటు కట్టినట్టు నువ్వు సినిమాకి అంటు కట్టుకున్నావు నిన్ను నువ్వు.
అవును. Correct. అంతే.
కానీ మ్యూజిక్ అన్నది అసలు ఎప్పుడైనా ఆపరేట్ చేస్తావా?
చేశానన్న. ఒక సినిమా రిలీజ్ అవ్వకుండా అయిపోయింది, అది కొంచెం ఇష్యూస్లో. ఇప్పుడు దరిదాపుల్లో రిలీజ్ ఉంది.
మ్యూజిక్
ఎప్పుడైనా మీకు కుదిరితే ఆ, యూట్యూబ్లో ఇప్పుడు ఆ టైటిల్ మనకు లేదు, వేరే మైత్రి వాళ్ళకి వచ్చింది గుడ్ బ్యాడ్ అగ్లీ అని. నేను అప్పుడు పెట్టుకున్న టైటిల్ అది. ఆడియో కూడా రిలీజ్ చేశాను, మూడు పాటలు రిలీజ్ చేశాను. ఆ కింద కమెంట్స్ కూడా చూడండి. ఊరికే అంటే దాన్ని ఎలాగా రి- చూసిన వాళ్ళు విన్నవాళ్ళు రియాక్షన్ ఎలా ఉందా ముందు మీరు విని మీరు ఒకటి వచ్చాకే చూడండి.
వాళ్ళ రియాక్షన్ అలాగే.
జస్ట్ నేను షేర్ చేసుకుంటా, ప్రేమనే కదా మనం చెప్పుకోవాలి.
అవును.
మనం ఏదో చేసాం కదా, అది ఎంతమంది తిన్నారా అన్నది ముఖ్యం కాబట్టి.
అది ముఖ్యం, అది ముఖ్యం.
సో యా, మ్యూజిక్ అనేది ఒకసారి చేశాను. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదంతా నేనే మొత్తం చేసుకున్నాను. ఆ, చనిపోయి ఎక్కడ ఉన్నాడు కానీ కమల్ అని వైజాగ్ అబ్బాయి, బేసిక్ ప్రోగ్రామరు, ఆశీర్వాద్ దగ్గర స్టూడెంట్ అబ్బాయి అతను.
ప్రోగ్రామ్.
ఇంకా చాలా కమల్ అని మీకు తెలిసే ఉంటుంది, మన కరోనాలో చనిపోయాడు.
అవును తెలుసు నాకు, కమల్ తెలుసు.
వాడు బా నిజంగా వర్క్.
ఉమ్, కమల్ పో కమల్ పోయాడని కూడా తెలుసు నాకు, కమల్ తెలుసు.
తను చాలా
అంటే ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా ఇప్పుడు మన శ్రీచరణ్ పాకాల ఇప్పుడు మంచి టాప్ లో ఉన్నాడు శ్రీచరణ్.
Correct.
ఆ తర్వాత ఏమో సత్యం గారి మనవడు వసంత్.
సత్యం గారు కరెక్ట్ కరెక్ట్ అవునవును చెప్పారు. ఆహా, మర్చిపోయాను, మళ్ళీ మీరు గుర్తు చేశారు. వెరీ గుడ్, అవును.
ఆ ఆ సంగీత రంగంలో ఉన్నారు అలాగా.
వసంత్ కూడా నాకు వెరీ గుడ్.
ఆ ఫ్లేవర్ ఇంకా రన్ అవుతున్నది. నువ్వు ఆ, అంటే నువ్వు ఇప్పుడు చేస్తాను అని అడిగితే నిన్ను వద్దు అన్న వాళ్ళు అయితే ఈ రోజున సినిమా ఇండస్ట్రీలో లేరని నా ఉద్దేశం. నువ్వేం చేస్తానని అడిగినా రైటరు యాక్టరు నువ్వు డైరెక్ట్ చేసే ఆలోచన ఏమీ లేదా నీకు?
చేశాను, అదే మొన్న అది వర్కౌట్ అవ్వలేదు, కొంచెం గ్యాప్ తీసుకుంటున్నా.
అదే కదా మళ్ళీ నేను మళ్ళీ అన్నది, ఒకసారి చేసావు, మళ్ళీ ఏదైనా
ఆ, చేస్తానన్న డెఫినెట్గా. నేను చెప్తున్నాను కదా, నేను ఏది వదలను, నా పరిధిలో ఉన్నవన్నీ చేసుకుని వెళ్తా. కాకపోతే నా పరిధి దాటి చేయటం వల్ల ఏం జరిగిందో చూశాను కాబట్టి నా పరిధిలో నా కండిషన్స్
అంటే why it was
non sync అన్న, నాన్ సింక్ ప్రాపర్. అంటే నేనేమనుకున్నానంటే టాలెంటెడ్ పీపుల్ నలుగురు కలిస్తే పనులు జరగవు ఇక్కడ. మనం అది అనుకుంటాం. సింక్లో ఉన్న నలుగురు కలవాలి. సింక్ అది ఒకటే ఇంపార్టెంట్. టాలెంటెడ్ పీపుల్ మీరు చూడండి, మన పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ డిజాస్టర్ల గురించి ముందు మాట్లాడుకుందాం. సక్సెస్ అవ్వడానికి చాలా కారణాలు ఉంటాయి. ఫ్లాప్లు అయిన సినిమాలు కూడా మ్యూజిక్ డైరెక్టర్ పెద్దోడు ఉంటాడు, డైరెక్టర్ ఉంటాడు, హీరో ఉంటాడు, పెద్ద స్టార్లు ఉంటారు, అన్నీ ఉండి కూడా ఫ్లాప్ ఎందుకు అవుతాయంటే సింక్ లేకపోవటం. ఒకటి భాష ఒకటికి అర్థం కాదు, ఒకటి భావం ఒకటికి అర్థం కాదు. నేను అది అర్థం చేసుకున్న తర్వాత నాకు కొంచెం టైం పట్టేసింది, పాతికేళ్ళు పట్టింది ఇది నేర్చుకోవడానికి, ఇది అర్థం చేసుకోవడానికి. ఓకే, మనకి ఇక్కడ టాలెంట్ కాదు కావాల్సింది, సింక్. సింక్ అంటే మెయిన్ మాట.
మంచి మాట, సింక్ అన్నమాట.
మెయిన్ పర్సన్ ఎవడైతే ఉంటాడు, క్రియేటివ్ హెడ్, ఆడు డైరెక్టరా, కొన్ని సినిమాలకి రైటర్ అవుతాడు. సో వీళ్ళిద్దరిలో ఎవరైతే కీలకమైన రోల్ ప్లే చేస్తున్నారో, రైటర్ కమ్ డైరెక్టర్ అనుకుందాం, వాడి తాలూకు ఐడియాలజీని సపోర్ట్ చేయగలిగే మనుషులు ఎవరైతే ఉంటారో, క్రాఫ్ట్స్ ఏవైతే ఉంటాయో, క్రాఫ్ట్స్లో మనుషులు ఎవరైతే ఉంటారో అప్పుడే సక్సెస్ అవుతుంది తప్ప ఎంత పెద్ద బెంజ్ కారు కొన్నా లేదా టైటానిక్ షిప్ లాంటిది హ్యూజ్ వెహికల్ ఏదనుకున్నా స్టీరింగ్ ఒకటే ఉండాలి. కానీ మా అందరు డ్రైవింగ్ తెలిసిన ప్రతి ఒక్కడికి స్టీరింగ్ ఇవ్వకూడదు,
నాలుగు స్టీరింగ్లు, సీట్కు స్టీరింగ్ ఉంటే
అయిపోయింది. ఒక స్టీరింగ్ నలుగురు పట్టుకుంటేనే ఇబ్బంది. ఇబ్బంది. చెరొక స్టీరింగ్ ఇచ్చేస్తే డ్రైవింగ్ వచ్చంటే స్టీరింగ్ ఇచ్చేయాలా, అప్పుడు నువ్వే చేయ డ్రైవింగ్, అది చేయం. ఇలాంటివి కొన్ని ఉన్నాయి.
సో ఇప్పుడు ఎంత- అంతమంది డ్రైవ్ చేశారు మొత్తం నీ కారు.
అట్లీస్ట్ నన్నైతే చేయనివ్వలేదు.
నిన్ను చేయను.
అక్కడ నాకు అర్థమైపోయింది, ఓకే ఈ రెండు చేతులకు కట్టేసి నువ్వు కూర్చో, అది వెళ్తుందంటే ఎలా వెళ్తుంది, ఫాట్ పని కొట్టింది, టైటానిక్లో మునిగింది.
వెళ్తుంది. Very nice. ఇప్పుడు కోర్టు సినిమా గురించి మాట్లాడుకోవాలంటే
అన్న
ఆ, అది పోస్కో చట్టం అంటే అభిలా అభిలాష తర్వాత ఒక చట్టం అనే దాన్ని కథాంశంగా తీసుకుని చేసిన సినిమా ఇది.
పోక్సో అవును, అది three not two మధ్యలో ఏవో ఒకటి రెండు ఉన్నట్టున్నాయన్న.
మధ్యలో three not two
సరే ఓకే, నాకైతే కరెక్ట్ గుర్తు నాకు గుర్తులేదు.
నాకు I don't remember I don't remember.
ఎవరు అన్నారు మొన్న, అది విని నాకైతే గుర్తు.
పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి పదకొండు అభిలాష,
అభిలాష, అబ్బా డేటు, ఓ అమ్మో అంత గుర్తుందా?
మార్చి పదకొండు. అయ్యే చిరంజీవి గారి సినిమాలన్నీ ఏ మొన్న కూడా ఒక మీటింగ్లోని చిరంజీవి గారు అడిగారు, అప్పుడు మెరీనా బీచ్లోని ఒక హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరిగింది, అది ఏంటి అని యముడికి మొగుడు అన్నయ్య అన్న. ఏ కరెక్ట్గా చెప్పామన్నారు. హండ్రెడ్ డేస్ ఫంక్షన్లు ఎక్కడ జరిగాయి, ఏ రిలీజ్ ఏ డేట్ రిలీజ్ అయింది, అన్ని మొత్తం మనకు అన్ని లిస్ట్ అనమాట.
అన్నీ తెలుసు. నిన్న చెప్పడం మర్చిపోయాను, మీ వీడియో ఒకటి చూసా, లండన్లో చిరంజీవి గారికి జరిగిన సత్కారానికి సంబంధించి వీడియో పెడితే నేను ఏదో మామూలుగా అనుకోకుండా చూశాను, ఏదో అన్న ఏదో పెట్టాడని ఓపెన్ చేశా. మామూలుగా ఏమనుకుంటాం, అదిగో అక్కడ వాళ్ళు ఎవరో ఎంత గనులు, ఎంత మహాత్ములు, ఎంత గొప్పవాళ్ళు, వాళ్ళు ఏదో సత్కారం చేశారు, ఇతనికి ఈ అర్హత ఉంది, బ్లడ్ బ్యాంక్ ఇది అది అన్న. What a data you given, shock అయిపోయాను, షాక్ అయిపోయాను.
<laughs>
నాకు గుర్తులేదు, లేకపోతే అప్పుడు మెసేజ్ పెడదాం అనుకో, కానీ ఫెంటాస్టిక్ అనమాట ఆ వీడియో మాత్రం. నిజంగా ఎంతమంది ఫార్వర్డ్ చేశాను నేను, మీకు చెప్పడం అయిపోయాను అంత చేసి, కానీ లవ్లీ.
అవునా? <laughs>
అంటే నేను అదే అంట, ప్రేమ అన్నది అక్కడి నుంచి తెలిసిపోద్ది మనకి.
అవును, ఇప్పుడు హౌస్ ఆఫ్ కామన్స్ అంటే ఏంటో అనుకోవచ్చు కదా వీళ్ళు, చాలా మందికి తెలియకపోవచ్చు కదా.
అది మనం అవును. దాని
అది మామూలుది కాదు అది. ప- ఎప్పుడు ఎన్ని పోరాటాలు, విప్లవాలు, రాచరిక వ్యవస్థ, ఫ్యూడల్ సిస్టమ్.
ఆ ఫోటోలు కూడా పెట్టారు మీరు.
మరి ఫ్యూడల్ సిస్టమ్ ఉన్న టైంలో ట్యాక్స్ అండ్ లెజిస్లే లెజిస్లేషన్ మీద కామన్ పీపుల్ అతి తీవ్రమైన అరాచకానికి గురై బలైపోతున్న రోజుల్లో ఈ హౌస్ ఆఫ్ కామన్స్ అన్న వాళ్ళు చిన్న విప్లవం పట్టుకొచ్చి మాకు కూడా అందులో ఒక చిన్న స్థానం కావాలని చెప్పి మెల్లిగా దూరారు అందులోకి.
ఆ పేరు ఎంత బాగుందో, హౌస్ ఆఫ్ కామన్
కామన్స్ చిన్నది అలా దూరారు చీమల్లాగా లోపలికి. ఈ రోజున ఆరు వందల యాభై మంది ఉన్నారు పార్లమెంట్ లో. అలా రాను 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 ఆ హౌస్ ఆఫ్ లార్డ్స్ అందరినీ, ఆ, బలిసిన వాళ్ళందరినీ మెడలు విరగ్గొట్టి, మెడలు విరిచి వీళ్ళు మొత్తం దాన్ని డామినేట్ చేసి దానికి చాలా పెద్ద చరిత్ర ఉంది అక్కడ. ఇట్స్ అలాంటి చోట మనకు ఒక కామన్ మ్యాన్ గా ఇండస్ట్రీలోకి వచ్చి లార్డ్స్ అందరినీ డామినేట్ చేసిన ఒక కామన్ మ్యాన్ కి అక్కడ హౌస్ ఆఫ్ కామన్స్ లో సన్మానం.
అసలు ఎవరికి వచ్చిన ఆలోచన, అసలు చూడండి ఎంత బాగా చేశారు.
మరి
అసలు మీరు చెప్పకపోతే అది ఎలా ఉంటుందంటే, మనకు మామూలుగా అసోసియేషన్స్ ఉంటాయి కదా, నాట్స్, తానా, అలా.
అలాగే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.